ఇటీవల రోజులు ఓ మోస్తారు వర్షాలు పడడంతో ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో రైతులు తమ పొలాలు సాగు చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా రైతు కె చిన్న బాల హుస్సేనయ్య మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా జిల్లా వ్యాప్తంగా ఓ మోస్తారు వర్షాలు పడడంతో తాము పొలం పండించేందుకు సిద్ధమవుతున్నామని, రాబోయే రోజుల్లో నైరుతి రుతుపవనాలు వస్తున్న తరుణంలో ఇప్పటి నుండి తమ పొలాలలో విత్తనాలు నాటుకుంటున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సబ్సిడీ ద్వారా విత్తనాలు, స్ప్రేయర్లు పంపిణీ చేస్తే రైతులకు బాగుంటుందని రైతు కోరారు.
నా పేరు కడితం చిన్నబాల హుసేనయ్య, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, గిద్దలూరు తాలూకా. గత వారం రోజుల ముందు వర్షాలు పన్నాయి కాబట్టి రైతుల దృష్టిలో పెట్టుకొని రైతులకు సబ్సిడీపై విత్తనా విత్తనాలు కానీ స్పేర్స్ కానీ రైతులకు అందజేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. నైరుతి ఋతుపవనాల ఋతుపవనాల ముందస్తుతో రైతన్నలు వ్యవసాయానికి సిద్ధమవుతున్నారు.